సంక్రాంతి పూట తెలుగు రాష్ట్రంలో ఒక అద్భుతం జరిగిందండి. అదేంటంటే, బెయిలు మీద తిరుగుతున్న జైలు రెడ్డి విజయసాయిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి మార్పుల గురించి పాఠాలు చెప్తూ ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశారండి. అద్భుతం అది. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయి రెండేళ్లైనా ఎందుకు ఓడిపోయామో తెలియడం లేదు, ఆయన మార్పు అంటే ఆయనకు అర్థం కాదంటూ ఈ మహా మేధావి విశ్లేషించారండి. పదహారు నెలలు జైల్లో చెప్పకూడు తిని వచ్చిన విజయసాయిరెడ్డి గారికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గొప్పతనం, వివేకం అర్థం కాకపోవడం ఇక్కడ చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఓడిపోయామో తెలియడం లేదు, ప్రజల్ని నిందిస్తున్నారు, ఇలా రకరకాల మాటలు అన్నారు. అయ్యా విజయసాయిరెడ్డి గారు, మీకు రాజకీయాల్లో ఓనామాలైనా తెలుసా? అడ్డదారిలో రాజ్యసభ సభ్యులయ్యారు, అక్రమార్జనలు చేశారు. పాపం మిమ్మల్ని నమ్మిన దానికి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీతో పాటు పదహారు నెలలు జైల్లో ఉండేట్టుగా చేశారు. ఇప్పుడు ఈడీ కేసులు, సిబిఐ దర్యాప్తులు వేగవంతం కావడంతో మత్తి చెడి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారా? ఈ రాష్ట్రంలో అవినీతి పరులు ఎవరో అందరికీ తెలుసు. అక్రమాస్తులు ఎవరి దగ్గర నుంచి ఈడీ లేదా సిబిఐలు స్వాధీనం చేసుకున్నారో తెలుసు. మీ దగ్గర నుంచి ఎన్ని వేల కోట్లు స్వాధీనం చేసుకున్నారు అంటే, మీ దగ్గర అంటే మీరు, జగన్, మీ మొత్తం బ్యాచ్ దగ్గర నుంచి, ఇవన్నీ తెలుసుకోకుండా అభివృద్ధికి అర్థం చెప్పే ఆధునిక చాణక్యుడైన రాజనీతిజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం హాస్యాస్పదం. ఇది ఎలా ఉందంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు. అంటే జైలుకి వెళ్ళొచ్చిన వ్యక్తికి మార్పును గురించి చెప్పే అర్హత ఉందా? అసలు మార్పు అంటే మీకు తెలుసా? మార్పు అంటే జ్ఞానం, మార్పు అంటే వికాసం, మార్పు అంటే పరివర్తన. మీకు జైలుకి వెళ్ళొచ్చిన గుడి దగ్గర జనాలు రాళ్ళు చెప్పులు మీ మెత్తిన వేసినా కూడా మీలో పరివర్తన రాలేదు, మీ దృక్పథంలో మార్పు రాలేదు. మీరు చంద్రబాబు నాయుడు గారికి మార్పును గురించి పాఠాలు చెప్పడం హాస్యాస్పదమండి. మీరు గుర్తించండి, చాణక్యుడు ఒక మాట చెప్పాడు, అక్రమ సంపాదన ఎంత చేసినా వాడు ధనవంతుడు కాదు, నీతివంతుడు కాదు. ఇది ఎప్పుడైనా ఇలాంటి పాపిష్టి సొమ్ము ఎప్పుడో ఒకరోజు పరుల పాలు కాక తప్పదని ఏనాడో చాణక్యుడు చెప్పాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లేదా విజయసాయిరెడ్డి గారు వీళ్ళందరూ ఆలోచించండి. ఇప్పుడు మీ అక్రమాలు అవినీతుల్ని దాచుకోవడానికి, ప్రజల దృష్టి మరల్చడానికి ఆలయాల మీద లేదా విగ్రహాల మీద దాడులు చేశారు, విధ్వంసాలు సృష్టించారు, మత కుల వైషమ్యాలు రెచ్చగొట్టారు. వాటన్నింటినీ టోకుగా తెలుగుదేశం కార్యకర్తల మీద పెట్టడానికి కుట్ర పన్నుతున్నారు. మీకున్న పోలీసుల్ని వాడుకొని చట్టాలను మీ చేతిలో పెట్టుకుని మీరు చేసిన నేరాలని తెలుగుదేశం వాళ్ళ మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ మంచివి కాదు. నిజం నిలకడ మీద తెలుస్తుంది. పాపిష్టి వాడికి ఎప్పటికైనా దండన తప్పదు అని హిందూ ధర్మం నమ్ముతుందండి. కాబట్టి మీరు ఎప్పుడో ఒక రోజు వీటిల్లో చిక్కుకొని ఇబ్బంది పడక తప్పదన్న విషయాన్ని గుర్తిస్తే మంచిదని నా హితవు లేదా హెచ్చరిక అనుకో.